సార్ పద్నాలుగే ఉన్నాయి ఎవరి రాంగ్ కౌంట్ రాంగ్ కౌంట్ కాదు సార్ నేను చెప్పింది కరెక్టే మీరు లెక్కేసినవి పద్నాలుగే ఉన్నాయి కాదమ్మా పదిహేను వేలు అయ్యో నేను లెక్కేశాను సార్ అవి పద్నాలుగు వేలే చూడమా నా ఐస్ వీక్ కావచ్చు కానీ నా అకౌంట్ వీక్ కాదు మ్యాథమెటిక్స్ లో నేను స్కూల్ ఫస్ట్ తెలుసా సరే పద్నాలుగు వేలని వంద రూపాయలు పెట్టా సరే ఇదిగోండి వంద రూపాయలు ఇప్పుడు లెక్క అయ్యండి నేను ఒక్కసారి లెక్క పెడితే వంద సార్లు లెక్క పెట్టినట్టు నువ్వు పెట్టు అయ్యో ముక్కు మోహన్ తెలియని నా చేతిలో డబ్బులు పెడుతున్నారు అంత వెర్రుణ్యం కాదు నా దగ్గర నీ డబ్బులు ఉన్నాయి కరెక్టే సార్ ఎంతైనా మీరు మ్యాథమెటిక్స్ లో స్కూల్ ఫస్ట్ కదా కరెక్ట్ మీరే గెలిచారు ఆ వంద రూపాయలు మీకే మంచిది ఇంకెప్పుడు నాలాంటి వాడితో పెట్టుకట డబ్బులు పోతాయి సరేనండి బాయ్ సార్ పిచ్చి పిల తెలపట్టు నిన్ను వన్నే నా బంద అమ్మాయి అమ్మే అమ్మా సో అమ్మే నానా చి దేవుల తాడి చిట్ల పెరిగావ్ సిగ్గులేదరా దబ్బులు పారేస్కో వచ్చానని చెప్పడానికి నేను డబ్బులు పారేసుకోలేదు నా పారేస్కోలేనా నా వాడికే రకల వచ్చి గలగలగల మన ఎగిరిపోయనీ కదరా రి తినిపిస్తా చూడండి కాజ నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీ దగ్గర ఇంటర్ డిస్కషన్ యాక్చువల్ గా ఒక అమ్మాయి బా ఒక అమ్మాయి కనపడగానే చెల్లు గారుచుకుంటే డబ్బులు పారేస్తుంటావా నిన్ ఇట్లా వదలకూడదు వదినా వదినా నువ్వేమో అక్కడ నార్తిస్తా కూర్చోని మొక్కల మిస్కొస్తున్నాడు రా రా వదినా రా మీ ఆయనకి అమ్మాయి కనిపిస్తే చాలు డబ్బులు పారేసుకున్నాడు డబ్బులు పారేసుకుంటే పర్లేదు ఇంకేం పారేసుకున్నాడు అడుగు కనుకో నిజమా అమ్మాయి ఎన్నో అమ్మాయి డబ్బులు పారేసుకుంటారు నేను బాగుండాలని ఇంటి బాధ్యత లేదా మీకు వెళ్ళి కడిగేయండి పోండి వెళ్ళంటారా కొడుతున్నారా ఏటీఎంఐ అమ్మాయి సారీ సార్ ఇవిగోండి మీ డబ్బులు యాక్చువల్లీ నేను రోడ్డు మీద వస్తుంటే ఒక చిన్న పిల్లవాడికి యాక్సిడెంట్ జరిగింది హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆపరేషన్కి పదిహేను వేలు కావాలన్నారు టైం కి చేతిలో డబ్బులు లేవు ఎలా అనుకుంటూ ఉండేలోపు ఏటీఎం దగ్గర మీరు కనిపించారు నేను చేసింది తప్పే కానీ మీ డబ్బు ఓ పసివాడి ప్రాణాన్ని కాపాడింది వేరే మార్గం లేక అలా చేశాను నన్ను క్షమించండి ప్రాణాలు కాపాడే పని డాక్టర్లేదే కాదు మనసున్న మనుషుల్ కూడా చెప్పేవమ్మ నువ్వు డబ్బు తీసుకుని మా గుమ్మంలో అడుగుపెట్టినప్పుడే నువ్వేంటో నాకు అర్థమైంది నీ క్షమాపణ మాగొద్దు వియరాల్ వెల్కమింగ్ యు మరీ భానోసరంగన నీ పేరేంటమ్మా కనక మహాలక్ష్మి కానీ అందరూ బుజ్జి అని పిలుస్తారు నువ్వు ఉండేది ఎక్కడమ్మా డబ్బా గార్డెన్స్ విమెన్స్ హాస్టల్ లో ఉంటున్నాను హాస్టల్ మరి అమ్మా నాన్న నాకెవరూ లేరండి నీకెవరు లేకపోవటమండి నేనున్నాను కదా పిచ్చ పిచ్చగా నచ్చేసాను మొదలైతే ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బుజ్జీ రూమ్ ఎక్కడ వన్ నాట్ వన్ పోలీస్ వాళ్ళు

సాక్ష్యం అడుగుతాను నన్ను ఈ మధ్య ఏటీఎం సెంటర్ లో కెమెరాలు పెట్టారు తెలుసా నీకు సాక్ష్యం కదా కావాలి నీకు ఇస్తా ఇప్పుడే ఇస్తా హలో ఏంట్రా పాప లైన్ లో పడిపోయిందా కొంచెం టైం పడుతుంది కంట్రోల్ చేసుకోండి సార్ తొందరగా పడారా నువ్వు పార్టీ చాలా రోజులైంది సార్ నిన్న ఏటీఎం సెంటర్ లో దొంగతనం చేసినప్పుడు రికార్డ్ చేసిన టేపులు ఎక్కడ ఉన్నాయి సార్ టేపులు ఏంట్రా ఏంటి కోర్టుకి పంపిస్తున్నారా వద్దు సార్ ఇమీడియట్ గా ఉమెన్స్ హాస్టల్ దగ్గర పంపించండి పాపకి సాక్ష్యం కావాలంట చూపిద్దాం అర్థమైంది ఐదు నిమిషాలు టేపులు అక్కడ ఉంటాయి సాక్ష్యం కదా అడిగో వస్తుంది ఇప్పటికన్నా ఒప్పుకుంటావా లేదా నువ్వు దొంగతనం చేసావని సార్ పూర్ణ మార్కెట్ ఏటీఎం సెంటర్ దగ్గర డబ్బులు తీసి దొంగతనం చేసింది అది అది నేనే గానీ బట్ ఆ డబ్బులు వాళ్ళకి రిటర్న్ చేశాను సార్ మరి గాజువాగ్ సెంటర్ లో పోయి అక్కడ కూడా పోయా గంగవరం బీచ్ దగ్గర కూడా పోయా సార్ వాటితో నాకు సంబంధం లేదు సార్ తెలిసిన మేము మర్యాద నాతో వస్తా లేదా మా స్టైల్ ఈడ్చుకెళ్ళమంటావా ఇంట్రాక్షన్ అంటే బేడీ లేదు అయ్యో వద్దు సార్ ప్లీజ్ సార్ పది మందిలో నా పరువు పోతుంది సార్ అసలే నాకు పోలీసులు అన్న పోలీస్ స్టేషన్ అన్న భయం సార్ సర్లే బేడీ లేనిలే పదా థ్యాంక్ యూ సార్ పదా సార్ మళ్ళీ ఏంటి సార్ ఇప్పుడు మన ఇద్దరిని చూసిన వాళ్ళు మీరెవరని అడిగితే అడిగితే అన్న ఏం చెప్పమంటారా ఏంటే కొట్టని అన్న అనిపించుకోటానికి ఇంత రిస్క్ చేశాను ఓపెన్ చేయి ఒక ఏజ్ గ్రూప్ ఉన్నాం కదా బాయ్ ఫ్రెండ్ అని చెప్పు బాయ్ ఫ్రెండ్ చెప్పా చెప్పా చెప్తాను ఎవరే హీరో కత్తిలా ఉన్నాడు అది అతను అతను నా బాయ్ ఫ్రెండ్ సెలక్షన్

సరిగా నువ్వే కదా చెప్పే పోలీస్ స్టేషన్ అంటే భయం అని డౌట్ అయితే చెప్పు అక్కడికి వెళ్దాం ఇక్కడే బెటర్ కదా సరే ఇప్పుడు చెప్పు నీ దగ్గర కంప్యూటర్ సైన్స్ అది కాదమ్మా బిల్ లాడన్ గ్రూప్ లేక బిల్లారంగ గ్రూప్ అయ్యో నేను అలాంటి దాన్ని కాదు సార్ యాక్చువల్లీ వాట్ ఐ మీన్ అప్పు అప్పు తెలుగు తెలుగు లేకపోతే మా మాస్ ఫీల్ అవుతారు ఓకే సార్ అది మా ఫాదర్ మదర్ చిన్నప్పుడే పోయారండి అప్పటి నుండి ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇక్కడి దాకా వచ్చాను ఏంటి రీలా రీల్ కాదు సార్ రియల్ ప్లీజ్ సార్ నేను ఎలాగైనా ఈ కేస్ నుండి బయటపడేయండి సార్ జీవితాంతం మీకు రుణపడి ఉంటాను నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది అందుకే నిన్ను స్ట్రైట్ గా కేస్ బుక్ చేసి జైలు లేయలా ఓ పని చేస్తా ఇవాళ నుంచి ఒక థర్టీ డేస్ నేను అబ్జర్వేషన్ పెడతా దాంట్లో నువ్వు దొంగ కాదని నేను నమ్మేననుకో నిన్ను వదిలేస్తా అప్పటిదాకా రోజు నన్ను వచ్చి కలవాలి రిజిస్టర్లో సైన్ చేయాలి సరేనా ఎందుకు సార్ తిన్న ధరక్క నువ్వు పారిపోలేదని చెప్పడానికి లేదా నా ఉద్యోగం పోతుంది చూడు ఇప్పటిదాకా ఏ పోలీస్ ఆఫీసర్ తీసుకొని తీసుకొని నేను తీసుకుంటాను నీ కోసం థ్యాంక్ యూ సార్ ఇక నేను వెళ్ళేస్తాను నా జీవితం మీ చేతిలో ఉంది ఇక మీదే బాధ్యత ఓకే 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 సార్ థ్యాంక్ యూ థ్యాంక్